Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. సో మీ త్వరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు? ఫస్ట్ ఇన్ జనరల్ కెరియర్ చూద్దాం, దాని తర్వాత రిలేషన్షిప్ వైజ్ చూద్దాం. The Hermit, Page of Cups and Knight of Swords, Queen of Wheels, Justice and Page of Swords. So ఎవరైతే లైఫ్ are మీరు చేస్తున్న వర్క్ కానీ ఏదైనా స్టక్ అయిపోయింది అని ఫీల్ అవుతూ ఉంటారో, ఇక్కడ నుంచి అయితే మీ లైఫ్ నెక్స్ట్ లెవెల్లో ముందుకు వెళ్తుంది. Because knight of swords అంటే ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ. అండ్ మిమ్మల్ని ఎవరైనా హర్ట్ చేసి ఉంటే వాళ్ళు మీకు వచ్చి సారీ చెప్పే అవకాశం కనిపిస్తుంది. అండ్ మీలో మీరు చాలామంది చాలా స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఒంటరిగా టైం స్పెండ్ చేస్తారు మీతో మీరే. లైక్ ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని ఎలా డీల్ చేయాలి, దానికి సొల్యూషన్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు డీప్ థింకింగ్ అయితే చేస్తారు. బట్ హర్మెట్ అంటే ఇన్ ఏ స్పిరిచువల్ వే అనమాట. ఒక స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం అయితే నాకు కనిపిస్తుంది. ఇది కూడా గుడ్ న్యూసే, because spiritual journey అనేది అందరూ స్టార్ట్ చేయలేరు. అండ్ మీలో కొంతమంది ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉంటే ఇంకా మీ జర్నీ డీప్గా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ మీకు ఒక న్యూ ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. బట్ చిన్న ఆపర్చునిటీస్ అని రిజెక్ట్ చేయొద్దు, because ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆపర్చునిటీసే పెద్ద ఆపర్చునిటీస్ కింద టర్న్ అయ్యే అవకాశం ఉంది.
అండ్ ఒక గుడ్ న్యూస్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. Knight of swords, especially career wise and money wise మీరు చాలా సాటిస్ఫైడ్గా ఉంటారు. క్వీన్ ఆఫ్ వీల్స్ అంటే ఖచ్చితంగా మీరు ఏదైతే ఇప్పటి వరకు వర్క్ చేస్తూ వచ్చారో, మీ ఫ్యామిలీకి సపోర్ట్ ఇస్తూ వచ్చారో, ఫైనాన్షియల్లీ మీ ఎఫర్ట్స్ మీరు పెడుతూ వచ్చారో, దానికి మీ ఫలితం అయితే రాబోతుంది. ఖచ్చితంగా మీరు చాలా చాలా సాటిస్ఫైడ్గా ఉంటారు. Because మీరు అనుకున్న అమౌంట్ అయితే మీకు వస్తుంది, మీరు అనుకున్న హైక్ అయితే మీకు వస్తుంది. అండ్ జస్టిస్, మీరు పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని చాలా చాలా బ్యాలెన్స్డ్గా లీడ్ చేస్తారు. అండ్ చాలా పీస్ఫుల్ లైఫ్ అయితే లీడ్ చేస్తారు. అండ్ మీకు ఎక్కడైనా ఏదైనా ఒక విషయంలో ఇంజస్టిస్ జరిగింది, మీకు జస్టిస్ కావాలి అని మీరు ఏమైనా పోరాటం చేస్తూ ఉన్నా లేదా మీరు ఫీల్ అవుతూ ఉన్నా ఖచ్చితంగా ఇక్కడ మీకే జస్టిస్ జరిగే అవకాశం ఉంది. అందరూ మీ తరపునే మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. Okay, and page of swords. So మీరు ఇంత సక్సెస్, ఇంత నేమ్ ఫేమ్ వస్తుంటే ఖచ్చితంగా వేరే వాళ్ళు మిమ్మల్ని మీకు తెలియకుండా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం, మీరు ఏం చేస్తున్నారు ఏంటి, సో ఒక రకమైన ప్రౌడ్ ఫీలింగ్ వాళ్ళలో ఉన్నా, బట్ మీరు ఏం సాధించలేరు అని అనుకున్న వాళ్ళు మీరు ఇప్పుడు ఈ స్థాయిలో ఉండేసరికి లైక్ మీతో డైరెక్ట్గా మాట్లాడలేక దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మీ మీద స్పైయింగ్ అయితే ఉంది మీ చుట్టూ ఉన్న జనాల దగ్గర నుంచి. అండ్ సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఎవరైనా రీలొకేట్ అవ్వాలి, లైక్ వేరే కంట్రీకి వెళ్ళాలి లేదా వేరే స్టేట్కి వెళ్ళాలి అని ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు అది జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. Six of swords, work purpose, business purpose or family purpose మీరు ఎప్పుడైనా వెళ్ళాలి, రీలొకేట్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ టైం. ఖచ్చితంగా మీ ప్రయత్నాలన్నీ సక్సెస్ అవుతాయి, వీసాలు అవన్నీ ఈజీగా అవుతాయి. సో ఎవరైనా ప్రయత్నాలు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అండ్ ఇన్ జనరల్ కూడా ఇక్కడ నాకు పెద్ద నెగిటివ్ అయితే ఏం కనిపించట్లేదు. మీ లైఫ్ ఉన్నదానికన్నా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీరు ఏ వర్క్ చేస్తే ఆ వర్క్లో చాలా గ్రోత్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇన్ జనరల్ మీరు ఎవరితో కొలాబరేట్ అయినా వర్క్ రిలేటెడ్ కానీ బిజినెస్ రిలేటెడ్ కానీ అక్కడైతే సక్సెస్ అయితే వస్తుంది. అండ్ నైట్ ఆఫ్ సోర్స్ అంటే fast moving energy. So things stuck అయినా ముందుకు వెళ్తారు. So everything is positive. So ఏంటంటే మీరు ఏది చేసినా ఒక మంచి ఇంటెన్షన్తో స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా అది ముందుకు వెళ్తుంది. సో రిలేషన్షిప్ వైజ్ ఎలా ఉంటుందో చెప్పు.
Under the deck, Eight of Swords, Queen of Swords, Nine of Wands, Three of Wheels, Ten of Wands, the Hierophant and Two of Swords. Okay. So ఇక్కడ నాకు కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్, మీరు మాట్లాడితే మీ పర్సన్ మీతో మాట్లాడకపోవడం, తను మాట్లాడితే మీరు మాట్లాడకపోవడం. సో ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్, చాలా ఆబ్స్టికల్స్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ చాలా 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 కనిపిస్తున్నాయి. ఒక క్లారిటీ లేకపోవడం మీ రిలేషన్షిప్లో, maybe especially commitment or stability గురించి మీ ఇద్దరి మధ్య ఒక క్లారిటీ లేకపోవడం. బట్ అవన్నీ ఇప్పుడు పాజిటివ్గా మారుతున్నాయి because Queen of Swords with Nine of Wands. So ఏదైతే అబ్స్టికల్స్ ఉన్నాయో అవన్నీ మీరు ఇద్దరు కలిసి ఓవర్కమ్ చేస్తారు. సో ఖచ్చితంగా ఇద్దరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి రిలేషన్షిప్లో అని ఆలోచిస్తారు. అండ్ ఏదైతే రిలేషన్షిప్ ఇప్పటి వరకు ఒక పర్సన్ ఎక్కువగా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారో ఇప్పుడు ఇద్దరు ఈ రిలేషన్షిప్ రెస్పాన్సిబిలిటీ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ ఇద్దరు కూడా పాస్ట్లో ఒక డెసిషన్ తీసుకోలేకపోయారు ఈ రిలేషన్షిప్ గురించి, what next అని. బట్ నా ఇప్పుడైతే ఇద్దరు ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మ్యారేజ్ చేసుకోవాలి. ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిందో మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ని మూడో వ్యక్తికి చెప్పకూడదు, మీలో మీరే సార్ట్అవుట్ చేసుకోవాలి అని అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus earth sign అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. సో ఏదైతే మీ ఇద్దరి మధ్య మీ మ్యారేజ్కి కానీ దేనికైనా ఆబ్స్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఓవర్కమ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎస్పెషల్లీ మీ మ్యారేజ్కి అడ్డుపడుతున్న థర్డ్ పార్టీ, సో అది రిమూవ్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా సరే అది ఎలా రిమూవ్ అవుతుంది ఏంటన్నది యూనివర్స్ చూసుకుంటుంది. బట్ ఇక్కడ నాకైతే ఇవన్నీ ఏవైతే అబ్స్టికల్స్ ఉన్నాయో ఇవన్నీ వెళ్ళిపోయి మీ లైఫ్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఓకే, సో చాలామంది మేము ముందుకు వెళ్తామా, మా రిలేషన్ ముందుకు వెళ్తుందా, ఇక్కడతో మేము సెపరేట్ అయిపోతామా, ఇలా ఎవరైతే ఆలోచిస్తూ ఉన్నారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఖచ్చితంగా లైఫ్ అనేది మీకు అనుకూలంగా మారుతుంది. కొంచెం పేషెన్సీతో అయితే ఉండండి. ఓకే, అండ్ హర్ఫెంచ్ అంటే ఖచ్చితంగా మ్యారేజ్ కార్డ్. మీ ఇద్దరి మధ్య కమిట్మెంట్ ఆఫ్ స్టెబిలిటీ ఇష్యూస్ అయితే ఉన్నాయి, బట్ ఇప్పటి నుంచి అవి ఉండవు. So claim this energy. So universe ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. ఓవరాల్గా యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
Under the deck 8 of Cups. Yeah, so universe మీకు ఏం చెప్తుందంటే, ఎవరైతే ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలి, ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటారో ఖచ్చితంగా మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. వెరీ వెరీ సూన్ మీరైతే అలా ఉంటారు. లైక్ ఆ సక్సెస్ అయితే వస్తుంది మీకు, ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్గా ఉంటారు ఖచ్చితంగా. అండ్ 10 ఆఫ్ సోర్స్ అంటే మేబీ మీకు రైట్ now ఒక ఎండింగ్ ఉండుండొచ్చు మీ కెరియర్లో లేదా relationship wise, but every ending has a new beginning. But ఇది ఎండింగ్ అయితే కాదు, ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. మీరు ఒక పెద్ద సక్సెస్ అయితే సాధిస్తారు. మేబీ మీ కెరియర్లో మీకు ఇప్పుడు ఒక జాబ్ పోయి ఉండొచ్చు, లేదా బిజినెస్ స్టక్లో ఉండుండొచ్చు, బట్ మీరు అక్కడితో గివ్ అప్ ఇవ్వద్దు. ఆ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి మీరు నెక్స్ట్ ఏంటి అని ఆలోచించండి. ఓకే, అది చాలా తక్కువ మంది చేస్తారు. అలా చేసిన వాళ్ళే సక్సెస్ సాధిస్తారు. చాలామంది ఎక్కడైతే స్టక్ అయిపోతారో, ఇక్కడితో నేను ఏం చేయలేను అని ఎవరైతే వదిలేస్తారో వాళ్ళు అక్కడే ఉండిపోతారు. సో what next అని ఆలోచించినప్పుడు మనకి నెక్స్ట్ ఏం చేయాలి అనే థాట్స్ అయితే వస్తాయి. ఓకే, ఒకవేళ మీరు అలా ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. అండ్ ఏస్ ఆఫ్ సోర్స్ అంటే ఒక క్లారిటీ వస్తుంది మీ జీవితం పట్ల, మీరు ఏం చేయాలి ఏంటి అన్నది. And king of cups, 4 of wands and queen of cups. So ఖచ్చితంగా మీకు తగ్గ పార్ట్నర్ అయితే మీకు వస్తారు మీ లైఫ్లోకి. అండ్ ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలి అని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారో మీకు వెరీ సూన్ మ్యారేజ్ ఫిక్స్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు లైక్ లేదా ఎంగేజ్మెంట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీకు ఇష్టమైన వ్యక్తితో, because queen of cups and king of cups ఇక్కడ. సో కపుల్కి ఎనర్జీ కనిపిస్తుంది. మేబీ మీరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నా ఎవరితో ఉన్నా మీకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యే అవకాశాలు అయితే చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. And 4 of wands, engagement or marriage. And లైఫ్లో ఒక సెటిల్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. లైక్ మీ లైఫ్లో ఒక సెలబ్రేషన్ లాంటిది. ఓకే, 4 ఆఫ్ వాండ్స్ అంటే సెలబ్రేషన్, సక్సెస్, స్టెబిలిటీ అండ్ మీకు అనుకూలంగా ఉండే పార్ట్నర్. Because మీ ఇద్దరిని చూసి అందరూ చాలా like made for each other అంటారు, because king of cups and queen of cups. And ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో నాకైతే చాలా చాలా పాజిటివ్ అవుట్కమ్ కనిపిస్తుంది ఇక్కడ, ఎస్పెషల్లీ యూనివర్స్ గైడెన్స్. సో ఇది క్లైమ్ చేయండి, ఖచ్చితంగా మీ లైఫ్ వెరీ వెరీ సూన్ ఒక స్టెబిలిటీ వస్తుంది, ఒక సక్సెస్ వస్తుంది, మ్యారేజ్ అవ్వడానికి మ్యారేజ్ అవుతుంది. Okay, and 8 of cups, ఎక్కడైనా మీకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని మీకు అనిపిస్తే అక్కడి నుంచి వాకౌట్ చేసేయండి. ఓకే, because మీకు మీకన్నా ఇంపార్టెంట్ ఎవరు కాదు. మిమ్మల్ని ఎవరైనా తక్కువగా చూస్తున్నారంటే మీరు అక్కడ ఉండవలసిన పని ఏం లేదు. ఓకే, సో మీరు మీ మీద ఫోకస్ చేస్తూ ఉండండి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ కూడా చూద్దాం.
అప్రిషియేషన్. సో మీ వర్క్కి, మీ టాలెంట్కి మీకైతే అప్రిషియేషన్ అయితే రాబోతుంది. And angel of love, love yourself first, put yourself first. And me angels మీ వెనకాలే ఉన్నారు. సో మిమ్మల్ని మీరు ఎప్పుడు ముందే పెట్టుకోండి. And angel of balance. So me emotions, me feelings అన్నీ మీ కంట్రోల్లో ఉండాలి, అన్నీ మీరు బ్యాలెన్స్డ్గా ఉంచుకోండి. A time to give rather than take. అంటే ఎప్పుడు ఒక పర్సన్ ఎదుటి వాళ్ళ నుంచి తీసుకోవడమే కాకుండా తిరిగి ఇవ్వడం కూడా తెలియాలి. సో ఒకవేళ మీరు ఎప్పుడు అవతల వ్యక్తి నుంచి తీసుకునే పర్సన్ అయితే ఇక్కడ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే మీరు ఇవ్వడం నేర్చుకోండి, ఎప్పుడు తీసుకోవడమే కాదు. Nothing is set in stone. So కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మీరు ఎంత ట్రై చేసినా చేంజ్ అవ్వట్లేదు అని అంటే, సొల్యూషన్ రావట్లేదు అని అంటే ఆ సిచ్యువేషన్ కానీ ఆ ప్రాబ్లం కానీ యూనివర్స్కి సరెండర్ చేసేయండి. God, universe. And emotions are running high. ఒకవేళ మీకు ఎమోషన్స్ ఎక్కువగా ఉంటే మీరు కొంచెం స్టేబుల్ అవ్వడం ట్రై చేయండి, మెడిటేషన్ చేయండి. మిమ్మల్ని మీరు ఎమోషన్స్ మీరు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి, అది చాలా చాలా important. And step out of your comfort zone, north node. So మీరు ఏదైనా ఒకటి సాధించాలంటే మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.